షలోం ప్రియులారా, మరి ఇందాక చూసినప్పుడు లైవ్లో మధ్యలో ప్రసంగం ఆగిపోయినది. మరి దయచేసి అంతరాయానికి క్షమించండి. అయినా కొన్ని విషయాలు ఈరోజు క్లుప్తంగా చెప్పటానికి నా మనసు అయితే సిద్ధంగా ఉన్నది, కానీ మరి పరిస్థితులు సహకరించని పరిస్థితులుగా ఉన్నాయి. ఎందుకంటే వాతావరణ ప్రభావము, ఆ తర్వాత ఈ లైవ్ అంటే కొంచెం పరికరాలు కూడా కొంచెం సమస్య ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. యూత్ ఈ రోజున ప్రపంచం అంతా ఉత్కంఠతో ఎదురు చూస్తున్న ఒక అంశం ఏదన్నా ఉందంటే ప్రపంచానికి not but ఎదురు చూస్తున్నది. ఇంత పెద్ద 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 దైవజన మినిస్ట్రీలు ఉన్నా ఈరోజు ఎంతో కొద్ది రోజుల్లోనే మరి వాళ్ళు గొప్ప గొప్ప ఆలయాలు, అందరూ ఆలయాలు కట్టినా, సువార్త కూటాలు పెట్టినా, 1,50,000 సంఘశాఖలు, గొప్ప గొప్ప పరిచర్య చేస్తున్నా ఒకటి మాత్రం కొదువుగా ఉందని బాహాటంగా చెప్పగలను. వాక్య ప్రత్యక్షత ఈరోజు సంఘాలు కొదువుగా ఉన్నది ప్రియులారా. ఎందుకంటే మొదటి రాకడలో భాగంగా వచ్చిన దేవుణ్ణే వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. కన్యక గర్భవతి కుమారుని కనునని పాటలు పాడుతున్నారు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని పాటలు పాడుతున్నారు. ఆ పాటల రూపమైన దేవుడు దిగొస్తే దాన్ని గుర్తుపట్టలేకపోయారు. దాంట్లో గొప్ప గొప్ప పరిసయ్యులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, హేరోదీయులు ఉన్నారు, సద్దుకాయులు ఉన్నారు, చాలామంది 5 రకాల గుంపులు: హేరోదీయులు, ప్రధాన యాజకులు, సద్దుకాయులు, మరి ఈ పునరుద్ధానాన్ని నమ్మనోళ్ళు సద్దుకాయులు, లేకపోతే ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు, 5గురు నిష్టగల గుంపు కలిగిన వారు. వాళ్ళు బైబిల్ నాలెడ్జి మస్తుగా ఉంది వాళ్ళకి. ఎందుకంటే అక్షరం చంపును కానీ ఆత్మ జీవింపజేయను. ఈరోజు చాలామందికి ఏంటంటే అక్షర జ్ఞానం ఉంది, బైబిల్ కాలేజ్ నాలెడ్జ్ ఉంది, ఎంతోమంది పరిశుద్ధుల పాదాల దగ్గర నేర్చుకొని ఎన్నో అనుభవాలు, కృపావరాలు, మరి ప్రవచించే వరాలు, అన్య భాషలు మాట్లాడే వరాలు, అన్య భాషలకు అర్థం చెప్పగలిగే వరాలు, ఈ కూటాలు పెట్టే వరాలు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని పెట్టి చాలామంది యవనస్తులు తయారు చేసిన వరాలు ఉన్నాయి. కానీ పరిపూర్ణమైన వాక్యం దగ్గరికి వచ్చేసరికల్లా వాక్య జ్ఞానము బొత్తిగా కోల్పోయింది. అందుకని చూడండి, పరిసయ్యులు శాస్త్రుల దగ్గర అందమైన దేవాలయం మేము 46 సంవత్సరాలు కట్టుకున్నామనే ఆ గుండెల నిండా ధీమా ఒకటి తప్పితే, ఈరోజు పాస్టర్ అనేవాడు అతనికి ఒక చర్చి కట్టుకుంటే నేను పాస్టర్ని అయిపోయా, ఒక 50 మంది విశ్వాసం సంపాదిస్తే నేను పాస్టర్ని అయిపోయా, దశంభాగాలు వస్తే నేను పాస్టర్ని అయిపోయా, లేదా 10 సంఘాలు కడితే నేను పాస్టర్ని అయిపోయా, 1000 సంఘాలు కడితే నేను అపోస్తులను అయిపోయా, లేకపోతే నోరు తెరిచి ఒక 4 ప్రవచనాలు చెప్తే నేను ప్రవక్తను అయిపోయా, లేకపోతే మంచిగా పాటలు పాడితే నేను సువార్తికుని అయిపోయా, కొద్ది గొప్ప ఒక 4 జక్కయ్య చెట్టు దిగాడు, లేకపోతే ఏలియా ఇట్లా వెళ్ళి వర్షాలు ఆపాడు. ఈ 4 వాక్యాలు నేర్చుకుంటే సువార్తికుడు ఈజీగా అయిపోతున్నారు. బట్ ఈ కాలానికి సంబంధించిన దేవుని యొక్క వర్తమానము, గడియ వర్తమానాన్ని, అంటే the message of the hour, అంటే గడియ వర్తమానాన్ని కనుక నువ్వు గుర్తుపట్టబోతే నీ అంత నా అంత గుడ్డివాడు ఇంక ఈ ప్రపంచంలో ఎవడూ ఉండడు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, యూదులను గుడ్డివారిని చేయుటకే మొదటి రాకడ సంగతులు ఆయన దాచిపెట్టాడు. మొదటి రాకడ సంగతులు చాలామందిని గుడ్డివారిని చేసినాయి, కానీ కొంతమందిని మాత్రమే కళ్ళు తెరిపించినది. ఇందాక నేను కంటిన్యూ చేసేటప్పుడు లైవ్ కట్ అయింది. సుమెయోను నేత్రాలు మొదటి రాకడను చూశాను, అన్నా నేత్రాలు మొదటి రాకడను చూశాను. అలాగనే సీమోను పేతురు యొక్క నేత్రాలు మరి మొదటి రాకడను చూశాను. అలానే చూసినప్పుడు పొట్టి జక్కయ్య నేత్రాలు ఆయన రాకడను గుర్తుపట్టాను. సమరయ స్త్రీ మెస్సయ పాత నిబంధనలో ఉన్న యెహోవా, సీనాయి కొండ మీదకు దిగి వచ్చిన యెహోవా. మరి చూడండి, కొండను తాకితేనే జనాలు చచ్చిన ఆ కాలంలో ఉన్న భయంకరమైన యెహోవా, ఉగ్రరూపుడైన యెహోవా, రోషము కలిగిన యెహోవా, ఆ యెహోషువ కాలములో భయంకరమైన తీర్పులు తెచ్చిన ఆ యెహోవా. మరి ఆ యెహోవా ఆయన తీర్పులు తీర్చే యెహోవా, లేకపోతే ఆ యెహోవా బలశూరుడుగా ఉన్న యెహోవా, ఆ యెహోవానే తనను తాను రిక్తుడిగా చేసుకొని ఈరోజు భూమి మీదకి వస్తే పరిసయ్యులందరూ గుర్తుపట్టలేకపోయారు. ఒక చిన్న స్త్రీ, ఎన్నికలో లేని స్త్రీ, ఒక వేశ్య అని చెప్పుకునే ఆవిడకు దేవుడు బయలుపరుచుకున్నాడు. Why? Because she was the predestinated seed. ఆమె నిర్ణయించబడిన దేవుని విత్తనము కాబట్టి ఆ కాలానికి ఆ విత్తనం దగ్గరికి దేవుని యొక్క వెలుగు వచ్చి ఆ విత్తనాన్ని టచ్ చేసినప్పుడు ఆ విత్తనం వెంటనే ఆమేనని, నువ్వు మెస్సయ్యావని గుర్తుపట్టి సుఖార్ అనే గ్రామం మొత్తంలోకి వెళ్ళి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించగలిగింది. ఎందుకంటే చూడండి ప్రియులారా, పిలువబడిన వారు అనేకులు, ఎన్నిక చేయబడిన వారు కొద్దిమంది. మొదటి రాకడ సంగతులు, the coming of the first coming అందరికీ అర్థం కాలేదు. ఎన్నికలో ఉన్న వారికి మాత్రమే, నశించిపోయిన తన వారిని రక్షించుకోవటానికి మొదటి రాకడ అందరికీ బయలుపరుచుకోవాలా, శాస్త్రులకు బయలుపరుచుకోవాలా, ప్రధాన యాజకులకు, సద్దూకయ్యులకి, హేరోదీలకి, మరి పరిసయ్యులకి బయలుపరుచుకోలేదు. కానీ చిన్న సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి, ఎందుకంటే ఆమె దేవుని యొక్క విత్తనం, ఆమె దేవుని విత్తనం కాబట్టి ఆమెకు మాత్రమే బయలుపరుచుకున్నాడు. ఆ తర్వాత మీరు కనుక చూస్తే దేవుని యొక్క వాక్యంలో ఇంకా అన్నాకు బయలుపరుచుకున్నాడు. ఇంకా మీరు కనుక చూస్తే అన్నతో పాటు మరొక సుమియోన్ అనే యాజకుడికి బయలుపరుచుకున్నాడు. సుమియోనికి బయలుపరుచుకున్న దేవుడు, అన్నాకు బయలుపరుచుకున్న దేవుడు సుఖారు గ్రామానికి వెళ్ళి తన ఎన్నికలో ఉన్న భాగమైన ఆవిడ పేరు సమరయ స్త్రీ, పేరు రాయబడలేదు కానీ ఆమె కమ్యూనిటీ గురించి రాయబడినది. ఎందుకంటే యూదుల మధ్యలోకి వచ్చి ఆయన హృదయ వివేచన చేశాడు, సమరయుల మధ్యలోకి వచ్చి కూడా ఆయన హృదయ వివేచన చేయాలి. కానీ ఒక లాస్ట్ మినిస్ట్రీ అనేది అన్యుల మధ్యలో ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకని అపోస్తులు అన్యుల వైపుకి పంపించి ఆయన ఒక సూచన మాత్రం మనకి ఇచ్చిపోయాడు ప్రియులారా. అదే రెండవ రాకడ సూచన. ఆ రెండవ రాకడ సూచనే దాన్ని ఇందాక నుంచి కంటిన్యూ చేస్తున్నాను, అంతరాయం వచ్చి ఆగిపోయింది. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు నేను ఖచ్చితంగా ద్వారం దగ్గరికి వస్తాను. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు అపోస్తుల పరిచర్య గురించి అక్కడ రాయబడలేదు. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు 7 సంఘకాలాల నక్షత్రికుల యొక్క పరిచర్య గురించి వ్రాయబడలేదు. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు డైరెక్ట్గా నేను భూమి మీద ఉంటాను. ఆమేన్. అంజూరపు చెట్టు ఎలా చిగురించిందో నలుగురు దూతలను, నలుగురు ప్రపంచ నియంతలను, హిట్లర్, స్టాలిన్, ఐక్మ్యాన్, ముస్సోలిని అనే వారిని, ఆ యొక్క 7 బోరలు కూడా ఆరో ముద్రలోనే జరుగుతాయని ఇది వరకే మనము ప్రకటించుకున్నాం. అలాగనే అవి 2 బోరలు కాదు, కానీ యూదులను స్వదేశంలోకి చేర్చడానికి, చేర్చిన తర్వాత వాళ్ళకి సువార్తను ప్రకటించేది ఒక బోరే అని గ్రంథం 18 అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. ఆ తర్వాత ఇందాక కూడా చూశాను యెషయా గ్రంథం అప్పుడు ఒక బోరే ఇద్దరిని పిలుస్తుంది, ఇద్దరు సాక్షుల పరిచర్య, ఇవన్నీ ఎన్నో అతీతమైన విషయాలు ఉన్నాయి. యెషయా గ్రంథం 18 అధ్యాయము 1 నుంచి 3 వచనాలు బోరల పండగలో నుంచి చెప్తున్నాను ప్రియులారా. అలానే యెషయా గ్రంథం 27 అధ్యాయము 12, 13 వచనాల్లో ఆయన బోర ఊదును, అప్పుడు ఇజ్రాయేలు తన సొంత దేశములో ఉన్నదని, దేవుడు ఆమెలో ఉన్నాడని సమస్త దేశములు తెలుసుకొనును. అలానే గనక మీరు గనక చూస్తే దేశములన్నీ యెరూషలేములో కూడుకొనును, యోసేపు మరలా తిరిగి వచ్చుటను తెలుపుట. అది మనము యెషయా గ్రంథం 18 అధ్యాయంలో చూడవచ్చు. కాబట్టి ఇప్పుడు నేను చదవబోయే చెప్పే అంశంలో ఆయన రాకడ సూచనలు చెప్పాడు. రాతి మీద రాయి నిలబడకుండా ఉండే రోజులు వస్తాయి. టైటస్ చక్రవర్తి చరిత్రలో వచ్చాడు క్రీస్తు శకం 96వ సంవత్సరంలో. అది ఖచ్చితంగా మొదటి రాకడ జరిగిన ఆ కొద్ది కాలానికి ఆయన అంటే యేసుక్రీస్తు చనిపోయిన ఎగ్జాక్ట్గా 36.5 సంవత్సరాలకి, అంటే టోటల్గా శ్రమ 70వ సంవత్సరంలో వచ్చింది. యేసుక్రీస్తు వయసు మొదటి రాకడలో 33.5 సంవత్సరాలు మాత్రమే ఉన్నాడు. ఈ 33.5కు 36.5 యాడ్ చేస్తే ఖచ్చితంగా 70వ సంవత్సరంలో వచ్చాడు. అంటే మొదటి రాకడ జరిగిన దాదాపుగా 40 సంవత్సరాలకి, ఒక తరము గతించిపోయే టయానికి ఎగ్జాక్ట్గా దేవుడు ఏం చేశాడంటే ఆయన ఏదైతే ప్రవచించాడో ఆ కార్యాలన్నిటి కూడా జరిగించాడు. రాతి మీద రాయి నిలబడవు, నేను చెప్పే మాటలు గతించవు, ఆకాశం గతించిపోద్ది కానీ భూమి గతించిపోద్ది కానీ నేను చెప్పిన రాకడ సూచనలో ఏ పొల్లైనను తప్పిపోదు. టైటస్ చక్రవర్తి వచ్చాడు, చంపాల్సిన వారిని చంపాడు, బలిపీఠం కిందకి వెళ్లాల్సిన ఆత్మలు వెళ్ళిపోయినాయి. ఆ యొక్క ఏదైతే ప్రవచనం ఉందో సకల జనులకు మీరు చల్లా చెదురై చెదిరిపోదురు, మరి సకల జనుల చేత మీరు ద్వేషించబడుదురు. జర్మనీ దేశస్థుల చేత యూదులు ద్వేషించబడ్డారు, ఇటలీ దేశము చేత యూదులు ద్వేషించబడ్డారు, ప్రపంచంలో అనే అన్ని దేశముల ద్వారా సకల దేశముల ద్వారా మీరు ద్వేషించబడతారని ప్రభువు చెప్పింది యూదులకు మాత్రమే. ప్రభువు చెప్పింది రాతి మీద రాయి నిలబడకుండా ఈ మందిరం కూల్చివేయబడుతుందని చెప్పింది యూదుల గురించే. ఆ తర్వాత మీరు సకల దేశాలకు చెదిరిపోయేదరని చెప్పింది ఈ యూదుల గురించే. ఆ తర్వాత నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏందని అడిగింది యూదులే, చెప్పిందన్నీ కూడా యూదుల గురించే. మరి అలాగనే చూసినప్పుడు దానియేలు గ్రంథంలో చెప్పబడిన హేయమైన వస్తువు అంటే అది త్రిత్వ బోధ, అది రోమన్ కెథోలిక్ యొక్క అబద్ధ బోధ. అది ఎప్పుడైతే పరిశుద్ధ మందిరములో పెట్టుట మీరు చూస్తారో, అంటే అది మొదటి సంఘ కాలం నుంచి, మొదటి ముద్ర నుంచి అది ఒక మోసకరమైన ఒక బోధ రూపంలో వస్తుంది. అది కూడా రాకడ సూచన అంటున్నాడు. ఆ తర్వాత గర్భిణీలను, చిన్నపిల్లలను టైటస్ చక్రవర్తి గర్భంలోంచి పిండమును లాగి 3-4 ఎత్తుల ఎత్తు వరకు రక్తం పారించి అవన్నీ కూడా యూదుల మధ్యలోనే జరిగినాయి ప్రియులారా. అయితే అన్యజనులమైన మనకి ఏమి ఒక దాని ఏమంటారంటే సైన్ ఇచ్చాడంటే, అన్య దేశము అన్య ప్రపంచము దహించబడే మునుపుగా లూకా సువార్తలోని 17వ అధ్యాయము 28 నుంచి 30 వరకు మనుష్య కుమారుడి పరిచర్య రెండవసారి భూమి మీద ఎగ్జాక్ట్గా జరగాల. దానికి బేసిక్ నాలెడ్జ్ ఏమిచ్చాడంటే యూదులతో చెప్పాడు, అంజూరపు చెట్టు చిగురించే టయానికి నేను భూమి మీద మరలా ఉంటాను, ద్వారము దగ్గర ఉంటాను. ఆ ద్వారము ఏదో కాదు కానీ లవోదికియా. ఇంతకీ అంజూరపు చెట్టు అంజూరపు చెట్టు అన్నా కాబట్టి ఆ అంజూరపు చెట్టు యూదులు, ఇజ్రాయేలీలు, ఇజ్రాయేల్కు ఒక భూభాగం. దీని గురించి చెప్పాలంటే నేను గతంలో నుంచి మాట్లాడుతున్నాను ప్రియులారా. అదేంటంటే నయోమి హోమ్ల్యాండ్కి వచ్చేసేసింది. నయోమి హోమ్ల్యాండ్కి వచ్చేసిన తర్వాత రూతు అన్యవధువు యొక్క పెళ్ళి పూర్తయిపోవాలి. రెండు ఒకేసారి జరుగుతున్నాయి. నయోమికి ఇటు పెళ్ళి అవుతుంది, ఆ తర్వాత ఆవిడెవరు, రూతుకి వివాహం జరుగుతుంది. అంటే అన్యవధువు ఎత్తబడటము ఒకేసారి జరగాల, అన్యవధువు వివాహము ఒకేసారి జరగాల, ఆ తర్వాత యూదుల యొక్క భూభాగము ఒకేసారి జరగాల. ఇవన్నీ సైమంటియస్గా జరుగుతున్నాయి. ఎందుకంటే బోయజ్ యొక్క వర్తమానమునే పొలములో అన్యవధువైన రూతు తింటుంది. ఎందుకంటే 7 సంఘకాలాల్లో తినాల్సింది ఈ వర్తమానాన్నే, బోయజ్ యొక్క వర్తమానాన్నే తినాలి 7 సంఘకాలంలో. ఆ రూతుకు సాదృశ్యంగా ఉన్న అన్యులైన మనము 7 సంఘకాలాల్లో ఆ యూదుడు లేకపోతే ఆ ఇజ్రాయేలీయుడు, ఆయన బోయజ్ ఇజ్రాయేల్ గాడి కాబట్టి, కానీ యేసుప్రభు ఏంటంటే ఇటు ఇజ్రాయేలీలకు భర్తే దేవుడే, ఇటు అన్యులకు భర్తే దేవుడే. కాబట్టి ఈమె గారు రూతు ఆ పొలములోకి వెళ్ళి ఆ పరిగెలను ఏరుకొని ఆ పరిగెలను తింటుంది, నయోమికి తినిపిస్తుంది. దాని అర్థం ఏంటంటే ప్రియులారా, ఒకే వర్తమానం, ఒకే దేవుడు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు పాతి పెట్టబడిన చోటనే నేను పాతి పెట్టబడతాను, నీ వర్తమానమే నా వర్తమానం. అలాగన ఒక అండర్స్టాండింగ్ జరిగి ప్రియులారా, నయోమి రూతు ఇద్దరూ రక్షించబడుతున్నారు. నయోమి 144,000 మందికి సాదృశ్యముగా ఉన్నది. ఆమె చెదిరిపోయిన ఆమె మళ్ళీ స్వదేశానికి వస్తున్నది. అలాగనే చూసుకున్నప్పుడు రూతుకి వివాహము జరుగుతున్నది. ఇవి రెండు కూడా అంటే రూతుకేమో బోయాజ్తో వివాహం సంపూర్ణమైన బహుమానం, 6 కొలతలు, 7వ సంఘకాలంలో అన్యజనులమైన మనకు వివాహము ఎత్తబాటు జరగాలి. అదే టయానికల్లా యూదుల మధ్యలో ఆ భూభాగం యొక్క సెటిల్మెంటు, దానికి దేశానికి దాన్ని ఏమంటారంటే స్వతంత్రము అన్నీ కూడా సెటిల్ అయిపోవాలి. అలానే రూతుని మరి 7 సంఘకాలాలు 1963లో అయిపోయే టైం కల్లా ఆమె ఎత్తబడి సేఫ్గా ఉన్నది. ఆ తర్వాత ఆయన ఏం చేస్తున్నాడంటే ఆల్రెడీ భూమి మీదకి వచ్చేసి ఇజ్రాయెల్ దేశాన్ని చిగురింపజేశాడు 1948లో. ఎందుకంటే బైబిల్ ప్రకారం చూసుకుంటే మొదట నయోమి స్టోరీ పూర్తవ్వాలి ప్రియులారా. చాలామంది అనుకుంటున్నారు అన్య వధువు తర్వాత యూదుల స్టోరీ పూర్తవ్వాలని చాలామంది అనుకుంటున్నారు. కానీ నేను బోర్ల పండగలు చూస్తే, రెండవ రాకడ పుస్తకం చూస్తే, మరి ఇంకోటి ఏంటంటే రూపాంతరపరచబడు దేవుని శక్తి చూసినప్పుడు దేవుని వాక్యం ఎంటైర్ డిఫరెంట్గా ఉంది ప్రియులారా. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు రాకడ తర్వాత తెగుల, తెగులుకు ముందు రాకడ. చాలామంది అనుకుంటున్నారు ఈ తెగుళ్ళన్నీ వచ్చిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు ఆకాశంలో భూ అని బోరమోదంగానే ఈ డినామినేషన్ వాళ్ళు గనక ఎదురు చూస్తున్నట్టుగా మేఘాల మీద యేసు రానయ్యున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, ఈ సువార్త అని దీర్ఘంగా కాసేపు పాడి ట్రాక్ను పెంచి కొంచెం ఫాస్ట్గా పాడి, ఎన్ని పాటలు పాడినా ఎన్నిసార్లు పాడినా మేఘాల మీద ఆయన వచ్చాడు, 1963లో వచ్చాడు, రారాజుగా వచ్చాడు, ఇప్పుడు ఆయన రారాజుగా సింహముగా వచ్చాడు. దాని ఏమంటారు, ఇంటర్సెషన్ ఆ మినిస్ట్రీ, ఆ విజ్ఞాపన పరిచర్య క్లోజ్ చేసుకొని ఇప్పుడు గొర్రెపిల్లగా రాలేదు కానీ బలిష్ఠుడైన దూతగా గర్జించే సింహముగా వచ్చాడు. అది క్రీస్తే అని ఎడమ 30 పేరాలో మనం ఒప్పుకుంటున్నాం ప్రియులారా. క్రీస్తు వచ్చిన తర్వాత ఇంకా రాకడ జరిగిన తర్వాత తెగుళ్ళే జరుగుతాయి, వ్యాధులే జరుగుతాయి, భూమే నాశనం అయిపోవటం ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే మొదటి రాకడ ఎలా జరిగిద్దో రెండో రాకడ ఎలా జరిగిద్దో. అందుకని మన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హామ్ అంటున్నాడు, మొదటి రాకడ మీకు అర్థమైతే రెండో రాకడ కూడా సైమంటియస్గా చక్కగా ఖచ్చితంగా మీకు అర్థమైంది. మొదటి రాకడ జరిగిన తర్వాత యూదుల మీదకి శ్రమలు వచ్చేసినాయి, అలానే రెండవ రాకడ జరిగిన తర్వాతనే అన్యుల మీదకి శ్రమలు రావాలి ఖచ్చితంగా. కాబట్టి ప్రియులారా, యూదుల చెట్టు చిగురించినది, యూదుల దేశానికి స్వతంత్రం వచ్చేసింది. యూదుల దేశానికి స్వతంత్రం వచ్చినది కాబట్టి ఇంకా ఆయన ఆలస్యం చేయకుండా 1963లో 7 సంఘకాలాలు ఫినిష్ చేసేసేసాడు. 7 సంఘకాలాలు ఫినిష్ చేసిన తర్వాత ఇప్పుడు జరగవలసిన కార్యములు ఏంటంటే, ఇప్పుడు జరగవలసిన కార్యములు మొదట హెచ్చరిక, ఆ తర్వాత తీర్పు. ఇప్పుడు భూమి మీదకి వస్తుంది ఏంటంటే కేవలం తీర్పులు మాత్రమే ప్రియులారా. ఈ తీర్పుల కోసం ప్రపంచం అంతా కూడా అర్థం కావట్లా, కరోనా ఎందుకు వచ్చిందా, కరోనా ఎప్పుడైపోద్దా? ఎందుకంటే మనకి ఇదివరకే మనం తెలుసుకున్నాం, వధువు శ్రమలలో ఉండదు, వధువుకి ఎట్టి పరిస్థితుల్లో ఈ వ్యాధులకు సంబంధం లేదు, వధువుకి ఎట్టి పరిస్థితుల్లో ఈ తెగుళ్ళకు సంబంధం లేదు. ఎందుకంటే క్రీస్తు యేసునందున్న వారు ఏ శిక్షా విధి వారికి లేదు ప్రియులారా. అందుకని చూడండి, ఈరోజు ఇద్దరు సాక్షుల పరిచర్య ఎలా జరగాలనేది అది ఆత్మీయ కోణంలో చూడాలి. ఈరోజు ఎత్తబడుట ఎలా జరిగిద్ది అనేది ఆత్మీయ కోణంలో చూడాలి. ఈరోజు వివాహ విందు ఎలా జరిగిద్ది అనేది ఆత్మీయ కోణంలో చూడాలి. ఎందుకంటే స్పిరిచువల్గా జరిగే వాటిని భౌతికంగా జరిగే వాటితో ముడిపెట్టకూడదు, భౌతికంగా జరిగే వాటిని స్పిరిచువల్గా జరిగే వాటితో ముడిపెట్టకూడదు. రూపాంతరపరిచే శక్తితో దేవుడు ఆ పుస్తకంలో ఏమంటున్నాడంటే, రూపాంతరపరచు శక్తి. ఈ అక్టోబర్ 31, 1965లో అంటున్నాడు, అంతా కూడా నోవాహు దినములలో భూమి నుండి ఆకాశము పైకి ఒక తేలుచూ ఉండు రూపాంతరపరుచునటువంటి వాక్యం అనే విత్తనమును నిర్మించినట్లుగా. అంటే చూడండి, నోవాహు వాక్యమే ఓడై ఉన్నది, నోవాహు వాక్యమే వర్షమై ఉన్నది. వర్షమును వాళ్ళు భౌతికంగా అది పడదు అన్నారు, భౌతికంగానే పడింది, ఆత్మీయంగానే అన్ని సైన్స్ జరిగిపోయినాయి. అలానే బ్రన్హాం యొక్క వర్తమానమే ఒక ర్యాప్చర్ అయినది, బ్రన్హాం యొక్క వర్తమానమే ఒక బాడీ చేంజ్ అయింది, బ్రన్హాం యొక్క వర్తమానమే ఒక పెళ్లి విందు అయినది, బ్రన్హాం యొక్క వర్తమానమే ఒక ఆర్భాటమైనది, బ్రన్హాం యొక్క వర్తమానం ఒక సమాధుల నుంచి బయటికి పిలిచే లాజర్ని పైకి లేపిన ఒక పునరుద్ధాన స్వరమైనది, బ్రన్హాం యొక్క వర్తమానమే తొలకరి వర్షంగా ఉన్నది, ఆ కడవరి వర్షం కాదు. బ్రన్హాం యొక్క వర్తమానమే ఈ కాలంలో పరిశుద్ధాత్మ అగ్ని బాప్తిసం.
ఈ విధముగా అన్ని పరిచర్యలు బ్రహ్మాంగారిలో ముగించబడితే అసలు ఆ బ్రహ్మాంగారే అర్థం కావట్లే ఈరోజు ప్రపంచానికి. ఏడవ దూతన్న అర్థం కావట్లా, ఏడవ నక్షత్రం అన్న అర్థం కావట్లా, మనుషు కుమారుడు పరిచర్య జరిగింది రాబాయ్ అన్న అర్థం కావట్లా. అందుకని సింపుల్గా ఈరోజు ఒక్క అంశం చెప్పి నేను ముగిస్తా. అంజూరపు చెట్టు చిగురించినది, యూదులు హోమ్ల్యాండ్లోకి వచ్చారు. 1948లో వాళ్ళు సంపూర్ణ దేశముగా వచ్చిన తర్వాత 1961లో ఐక్యరాజ్య సమితి వాళ్ళకి ఒక దాని కరెన్సీ ఇచ్చేసింది, ఒక జెండా ఇచ్చేసింది. ఇంకా ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడంటే ద్వారము దగ్గర ఉన్నాను అని చెప్పిన మాట అది అబద్ధం కాదు ప్రియులారా. ద్వారము దగ్గర ఎవరి రూపంలో ఎలా ఉన్నాడంటే ఖచ్చితంగా ఏడవ దూత ఆ శరీరములో ఆయన ఆత్మస్వరూపిగా ఉండి బయలుపాటును ప్రతి మాట విలియం మ్యారియన్ బ్రన్హాం పలికేది 63 నుంచి 65 వరకు బలిష్ఠుడైన దూతగా ఆయన పరిచర్య జరిగించాడు. అంతకుముందు మనుష్య కుమారుడిగా పరిచర్య జరిగించాడు. ఖచ్చితంగా యెహోవా దేవుడే, పాత నిబంధన యెహోవానే, క్రొత్త నిబంధన యేసుక్రీస్తుగా ఆ మూడో ఈడ్పు పరిచర్య, ఆ మనుష్య కుమారుడి పరిచర్య, ఆ హృదయ వివేచన బయలుపరిచే పరిచర్య. సహోదరి నీ క్యాన్సర్ గడ్డది, సహోదరి నీ కడుపులో ఉన్న దోషం ఇది, సహోదరి నువ్వు కలిగి ఉన్న బాధ ఇది. ఈ విధంగా ఆమె ఇంటి అడ్రస్ కానీ, ఆమె హృదయంలో తలంపులు కానీ, ఆమె కలిగిన బాధ కానీ, పురుషులైతే పురుషులు, చిన్నబిడ్డలు అయితే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళు, అన్యుల మధ్యలో హృదయ వివేచన చేసిన ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నాడంటే అతను ఆ వ్యక్తి కాదు, కానీ వ్యక్తిలో నుంచి దేవుడే మాట్లాడతాడు. విలియం మ్యారియన్ బ్రన్హామని నేను క్రీస్తు అంటలేదు, విలియం మ్యారియన్ బ్రన్హామని నేను దేవుడు అంటలేదు, కానీ దేవుడు వాడుకున్న మనిషి ఆ వ్యక్తి అంటున్నాను. ఆ వ్యక్తిలోనికి మనిషి కుమారుడే చివరి కాలంలోకి వచ్చి దేవుడే వచ్చి ద్వారము దగ్గర నేను ఉంటానన్న దేవుడు ఆ శరీరములో ఉన్నాడని ఈ రాత్రి నేను చెప్తున్నాను. అనగా ఖచ్చితంగా రాకడ జరిగిందని చెప్తున్నా పిల్లారా. ఎందుకంటే రాకడ గురించి బుర్ర బద్దలు కొట్టుకోవాల్సినంత అవసరం లేదు. దేవుడు సామాన్యతలో తన కార్యములు జరిగిస్తూ సామాన్యతలో మాట్లాడుతున్నప్పుడు వాక్యాన్ని సామాన్యతలో తీసుకున్నాం. ఎంతోమంది హై ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. మేఘాల మీద వచ్చాడంటే ఇంకా రాలేదు, వాక్యం వచ్చింది, ఇంకా ఆయన రావాలా, ఇంకా మళ్ళా వస్తాడు, వస్తే రావచ్చేమో, మూడోసారి వస్తే రావచ్చేమో, మరి రెండోసారి వచ్చిన దాన్ని వచ్చాడంటారా రాలేదంటారా? బలిష్ఠుడైన దూతగా ఆయన వచ్చాడంటారా రాలేదంటారా? ఆయన క్రీస్తే అని 7 ముద్రల గ్రంథంలో రాశాడంటారా రాయలేదంటారా? ఆయన క్రీస్తే కానీ కాలు పెట్టలేదంటారా? అది అప్పీరింగే కానీ కమింగ్ ఆఫ్ లార్డ్ కాదంటారా? అప్పీరింగ్ అంటే ఏంది, కమింగ్ ఆఫ్ లార్డ్ అంటే ఏంటి? అప్పీరింగ్ అంటే సొదొమ తగలబడే ముందు ఎలోహిం దేవుడిగా సొదొమ దహించబడే మునుపు ఒక అబ్రహాము గుడారంలో జరిగిన విజిటేషన్నే అప్పీరింగ్ అన్నాం. ఆ అప్పీరింగే విలియం మ్యారియన్ బ్రన్హాం శరీరంలోకి వచ్చి మనుషు కుమారుడు పరిచర్యగా జరిగించాడు. That is called appearing. Coming of Lord is 1963 cloud దిగిరాటం. అది ప్రియులారా. కాబట్టి ఈరోజు బుర్రబద్దలు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏం లేదు, ఎవరికి ఎవరికి వాదన లేదు, తప్పుడు బోధ లేదు, అబద్ధ బోధ లేదు. ఎందుకంటే ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒకవైపున తెగుళ్ళు భూమి మీదకి వచ్చేస్తున్నాయి, ఒకవైపున కరోనా విజృంభిస్తుంది. రాజకీయ నాయకుల, సినీ యాక్టర్సా, ధనవంతుల, బలవంతుల, పేదవాళ్ళ, కూలీకి వెళ్ళేవాళ్ళ, గ్రామాల్లో ఉండేవాళ్ళ, పట్టణాల్లో ఉండేవాళ్ళ, మరణం అందరి కిటికీలు ఎక్కి చూస్తున్నది. అతీతులు ఎవరు కాదు మరణానికి, కానీ గుర్తు కలిగిన వారు. బ్రెజిల్ అండర్ టోకెన్ అని నిన్నటి నేను వార్త చూస్తున్నా. రష్యాలో వధువుగా ఉన్నవారు ఈ ప్రవక్త పుస్తకాలు చదువుకొని ఈ గడియ వర్తమానమే ఈ కాలపు పరిశుద్ధాత్మ అగ్ని బాప్తిజం, ఈ గడియ వర్తమానమే ఈ కాలపు గుర్తు, ఈ కాలంలో దేవుని రక్తము ఆ యొక్క వర్తమానములో ఉన్నది. ఆ రక్తాన్ని దాటిపోయిన వాళ్ళ గురించి ఇంక మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి లేదు ప్రియులారా. ఎందుకంటే మొదటి రాకడలో ఆ రాకడని గుర్తుపట్టకపోతేనే ఉగ్రత పాలయ్యారు. ఈ రెండవ రాకడను కూడా మనం గుర్తుపట్టకపోతే మనం కూడా ఉగ్రత పాలవుతాం. ఖచ్చితంగా దేవుడు దిగి వచ్చినప్పుడు దేవుడు అని చేర్చుకోవాలి. అందుకని చూడండి, ఈ విలువైన వర్తమానం, రెండవ రాకడ, యూదులు చెట్టు చిగురించినది, ద్వారం దగ్గరికి వచ్చాడు, లవొదికయ కాలంలోకి వచ్చాడు, మనుషు కుమారుడు రూపంలో బ్రహ్మ నుంచి ఆయన పరిచర్య ఒకవైపును జరిగిస్తుంటే దేవుడు వచ్చాడంటారా రాలేదంటారా? ద్వారము దగ్గరే నేను ఉంటాడంటారా? ఇజ్రాయెల్ని దేవుని వైపు నడిపించవలసిన నా వంతు బాధ్యత నాకుందన్నప్పుడు ఆయన ఏమన్నా అబద్ధం ఆడాడంటారా? లేకపోతే ఇద్దరు దూతలు ఏడవ బూర తీసుకొని ఊదారు, రెండు సాక్ష్యములు అన్నారు. అంటే ఇద్దరు వ్యక్తుల రెండు సాక్ష్యాలు కలిగిన ఒకే వ్యక్తుల పరిచయం జరిగిందనేది ఈరోజు మనం ఖచ్చితంగా ఆలోచించాలి. ఇంకెందుకంటే భౌతికంగా భూమి కాలిపోవాల్సినది మరి ఖచ్చితంగా ఉన్నది. ఆ యొక్క దహించబడే కార్యం కోసమే మనందరం ఎదురు చూస్తున్నాం. అది ఖచ్చితంగా ఒకరోజు జరుగుతుంది. ఎందుకంటే ఈ భూమి మీద కొత్త ఆకాశాన్ని కొత్త భూమి మీద దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఏదైనా కానీ పొల్లు గతించదు అంటున్నాడు. ఆకాశం గతించింది, భూమి గతించింది, కానీ పొల్లైనను సున్నా అయినను నేను చెప్పిన మాటలు తప్పిపోవన్నాడు. ఆయన దిగొచ్చాడు ద్వారం దగ్గరికి, అంజూరపు చెట్టు చిగురించింది, ద్వారం దగ్గరే ఉన్నాడు. విలియం మ్యారియన్ బ్రన్హామ్ అనే దైవ సేవకుడు శరీరంలో నుంచి ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. ఆయన యొక్క రాకడను జరిగించాడు. ఆ రాకడ జరిగించే ఆ యొక్క కమింగే 1963లో దాని ఆకాశంలో సూచనగా యూదులకు చూపించాడు. ఎందుకంటే దేవుడు జరిగించే ప్రతిదాన్ని ఆకాశంలో బయలుపరుస్తాడు ప్రియులారా. కాబట్టి తప్పుడు బోధ అనేది, నిజమైన బోధ అనేది కాలం ముందుకు నిర్ణయిస్తుంది. ఇంకా ఎన్నో విషయాలు దేవుని చిత్తంలో ముందు ముందుకు మనం తెలుసుకుందాం. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. ఈరోజు నేను తీసుకున్న అంశము రాకడ విషయాలు. అంజూరపు చెట్టు చిగురించిందా? ద్వారం దగ్గరికి దేవుడు వచ్చాడా? మనిషి కుమారుడి పరిచర్య జరిగిందా? అది ఏ శరీరంలో జరిగింది? అది విలియం మ్యారియన్ బ్రన్హామ్ శరీరంలో జరిగితే హృదయ వివేచనలు ఆయన చేశాడా? ఇప్పుడు ఆ యొక్క పరిచర్యను మనం గుర్తుపట్టగలుగుతున్నామా లేదా? లేకపోతే మరొకటి, యూదులు స్వదేశానికి వచ్చారా? యూదులు స్వదేశానికి వచ్చినదే అంజూరపు చెట్టు చిగురించుట. 1948లో యూదులు స్వదేశానికి వచ్చారు, అంజూరపు చెట్టు చిగురించింది, మనిషి కుమారుడు పరిచర్య భూమి మీద జరిగిందంటే ఈ రెండింటిని బట్టి క్లుప్తంగా మనము రాకడ జరిగినది.
ఆ రాకడ జరిగిందనేది ఆకాశంలో ప్రతిదీ ఆయన కనపరుస్తాడు కాబట్టి ఆకాశంలో మేఘ సూచన కనిపించాడు. కాబట్టి దీని గురించి ఇంకా పూర్తి అవగాహనతో మరొకసారి మీ ముందుకు ఖచ్చితంగా కొన్ని లేఖనాలు తీసుకొని వస్తాను. ఈ రోజుకి ప్రార్థన చేయండి. ఇంతవరకు ఇంకా కరోనా తగ్గే ఆ సూచనలు ఏం కనబట్టలేదు. ఎందుకంటే ఉగ్రత ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. విజ్ఞాపన పరిచర్యల నుంచి ఆయన కృపాసింహాసనం తీర్పు సింహాసనంగా మారి ఇంకా భూమి మీదకి ఆయన తీర్పును తీసుకొని వస్తున్నాడు. ఈ తీర్పుల్లో మన కుటుంబాలు ఉండకూడదు. లేఖనం పరిపూర్ణంగా మనకు అర్థమవ్వాల. ఇంకా అపార్థం చేసుకోకుండా లేఖనాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని ఈ 1206 వర్తమానాల్ని చక్కగా ప్రతిరోజు తింటూ ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఇంకా అతీతమైన ఆ డైమెన్షన్స్లోకి మనం కొనిపోబడదాం. మరి రూపాంతరపరచబడే దేవుని శక్తి మన మనసు మారాలండి. ఈ శరీరం గురించి ఎప్పుడు ఆలోచించబాకండి. ఈ శరీరం ఎత్తబడుతుందో, ఈ శరీరానికి బాడీ చేంజ్ అవుతుందో అవన్నీ జరిగే కాలంలో ఇవి జరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్లో ఒక రెన్యువేషన్ జరగాల. ఎందుకంటే మీ మనసు మారి రూపాంతరపరచబడితే అనేక విషయాలు అర్థమవుతాయి. ఎందుకంటే అక్షరం చంపిద్ది, ఆత్మ మాత్రం జీవింపజేసిద్ది. కాబట్టి ఇవన్నీ చాలా మన మనసు మారుతున్నప్పుడు, మన మనసు మారి రూపాంతరపరుచున్నప్పుడు మైండ్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. ఫస్ట్ మైండ్లో జరిగే విషయాలు ఇవన్నీ, బయలుపాటులో నుంచి జరిగే విషయాలు, రక్తమాంసాల్లో ఏ విషయాలు జరగవు. రక్తమాంసాలు ఏది బయలుపరచవు మనకి ఎప్పుడు కూడా. ఎందుకంటే నా తండ్రి నీకు బయలుపరిచాడు. పరలోకమందున్న దేవుని వాక్యమే మనకు బయలుపరచాలి. వాక్యమే రూపాంతరపరిచే శక్తిని ఇస్తుంది. ఈ గడియ వర్తమానమే మనకి ఆ బయలుపాటు సంగతులను తెలియపరుస్తాయి. ఈ కాలపు వర్తమానమే మనల్ని ఒక ఎత్తబాటులో తీసుకెళ్తాయి. ఈ కాలపు వర్తమానమే మనకు బాడీ చేంజ్ ఏందో చూపిస్తుంది. ఈ కాలపు వర్తమానమే మనకి ఆ పెండ్లు విందేందో అన్నీ అర్థమవుతుంటాయి. కాబట్టి తొందర ఏం లేదు, రోజు రోజుకి కొంచెం కొంచెం మరి ముందుకు వెళ్దా ఉందాం, తెలుసుకుందా ఉందాం. ఎందుకంటే ఖచ్చితంగా రాకడ సంగతులు, మొదటి రాకడను గుర్తించక చాలామంది కోల్పోయారు. రెండవ రాకడ గుర్తించక మనం చాలామంది శాపగ్రస్తులు అవ్వద్దు. దాన్ని గుర్తిద్దాం, దేవుని ఎన్నికలోకి వద్దాం, దేవునిలో ముందు సాగిపోదాం. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ఈరోజు కరోనాతో చాలామంది గృహాల దగ్గర ఖాళీ సమయాలు గడుపుతున్నారు. బైబిల్ ఎక్కువగా ధ్యానం చేస్తున్నారు, వర్తమాన పుస్తకాలు ఎక్కువగా ధ్యానం చేస్తున్నారు. అయినను బయలుపాటు అవసరమైనది ప్రభువా. పుస్తకం చదువుకుంటా పోతే అర్థం కాదు, కానీ నాయన రక్తమాంసములతో మేము చదివితే ఆ కళ్ళ మేము నాయన ఆత్మీయ నేత్రములు తెరవబడకుండా మేము చదివిన ఎంత కాలానికి ఒక పుస్తకం అర్థం కాదు, ఒక లైన్ అర్థం కాదు ప్రభువా. కానీ ఇతని కళ్ళుని నేత్రములను మీరు తెరువు ప్రభువా అని ఎలీషా ప్రార్థన చేసినప్పుడు మాత్రమే ఆ కళ్ళతో జరిగే చూడగలిగాడు తండ్రి. మేము లేఖనాలు చదివినా జరగబోయే విషయాన్ని తెలుసుకోలేకపోతే, వాటిని చూడకపోతే ఉపయోగం ఉండదు కదా ప్రభువా.
ఎన్ని సంఘాలకి వెళ్ళినా, ఎంతమంది గొప్ప గొప్ప సేవకుల ప్రసంగాలు యూట్యూబుల్లో లేకపోతే ఫేస్బుక్లో విన్నా, మాకంటూ ఒక సొంత ప్రత్యక్షతను నాయన, అదే వాక్య ప్రత్యక్షతను, బయలుపాటును వ్యక్తిగతంగా దయచేయండి ప్రభువా. ఈ రాత్రి ఆ మేఘపు యొక్క సందేశము, ఆ అంజూరపు చెట్టు యొక్క సందేశము, ఆ మనుష్య కుమారుడు యొక్క సందేశము, మరి నా తండ్రి రాకడ యొక్క సంగతులు అవన్నీ క్లుప్తముగా ఎలాగ జరుగుతున్నాయో, ఎలా జరిగినాయో, యూదులు స్వదేశానికి తిరిగి ఎలా వచ్చారో, ఆ నలుగురు దూతలను నియంతలను మీరు వాడుకొని మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధాల్లో నుంచి ఆ యొక్క 144,000 మందిని స్వదేశంలో మీరు ఎలా చేర్చారో, ఇట్లాంటి విషయాలన్నీ నాయన రూపాంతరపరచబడే దేవుని వాక్యములో నుంచి మేము మా మనసు రూపాంతరం, మనసులో ముందు ఒక చేంజ్ జరగటం వల్ల ఆ విషయాలన్నీ మేము నాయన చూడగలుగుటకు మాకు నేత్రాలు తెరవండి, బయలుపాటు దయచేయండి. ఇంకా శరీరం అడ్డం వస్తే ఆ యొక్క శరీర ఆ బలాన్ని నాయన తీసివేయండి. ఎందుకంటే రక్తమాంసముల ద్వారా ఏ రోజుకి నాయన మాకు ఈ బయలుపాటు నాయన. పేతురు నా పరలోకంలోను నా తండ్రి నీకు బయలుపరిచాడు, ఆ వాక్యమే మాకు బయలుపాటునివ్వాలి ప్రభువా. ఏడవ దూత వర్తమానం ఇదేదో నా తండ్రి నాయన మర్మాలు తెలుసుకునే వర్తమానం కాదు, కానీ ఇది ఒక బాడీ చేంజ్ వర్తమానమైనది. ఇదిగో నాయన ఇది ఒక హోలీగోస్ట్ అయినది, పరిశుద్ధాత్మ ఫైర్ బ్యాప్టిజం అయినది, ఇది ఒక నాయన పెండ్లి విందైన దాని ప్రభు బిడ్డలు గ్రహించుకుంటూ సహాయం చేయండి. మరొక ఉపమానంతో, మరొక శర్మంతో నీ బిడ్డల మధ్యకు వచ్చుటకు సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్. Shalom brothers, God bless you. దేవుని చిత్తమైతే రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గాడ్ బ్లెస్ you మూర్తి గారు, గాడ్ బ్లెస్ you. అనేక మంది సహోదరులు చూస్తున్న వారందరికీ, జోసెఫ్ గుండాల గారికి అందరికీ వందనాలు. షాలోమ్.